మరొక Breaking news మనం చూస్తున్నాము. కలెక్టర్లతో జరుగుతున్న మీటింగ్ లో సీఎం KCR కీలక వ్యాఖ్యలు చేశారు. యాసంగిలో కిలో వడ్లు కూడా కొనే పరిస్థితి లేదన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉండవు అని స్పష్టం చేశారు. కేంద్రం అనుసరిస్తున్న ప్రమాదకర విధానాల నుంచి రాష్ట్ర రైతులను కాపాడాలని కలెక్టర్లకు సూచించారు. క్షేత్రస్థాయికి వెళ్లి ధాన్యం కొనబోము అనే విషయంపై అవగాహన కల్పించాలన్నారు. అలాగే రాబోయే వానాకాలం పంటల సాగుపై ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని వ్యవసాయ అధికారులకు చెప్పారు. ప్రధానంగా పత్తి, వరి, కంది సాగుపై దృష్టి సారించాలని ఆదేశించారు. ప్రత్యామ్నాయ లాభసాటి పంటల సాగు దిశగా రైతులను సమాయత్తం చేయాలన్నారు. వరికి సంబంధించి ఒక కీలక అప్డేట్ మనం చూస్తున్నాము. సీఎం KCR చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. తరతరాలుగా వివక్షకు గురవుతున్న దళిత సమాజం ఆత్మగౌరవంతో తలెత్తుకునేలా చేయడమే దళిత బంధు పథకం లక్ష్యమని KCR చెప్పారు. దళిత బంధుకు సంబంధించిన మరొక అప్డేట్ కూడా మనం చూస్తున్నాము. 10 లక్షల సాయం దళిత కుటుంబాలను ఆర్థికంగా పరిపుష్టం చేస్తుందన్నారు. దళిత బంధును ఇప్పటికే ప్రకటించిన పద్ధతిలో ప్రభుత్వం అమలు చేస్తుంది అని స్పష్టం చేశారు. అందుకు సంబంధించిన నిధులను కూడా త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు. హుజూరాబాద్ నియోజకవర్గం ఇప్పటికే ప్రకటించిన 4 మండలాల పరిధిలో దళిత బంధును అమలు చేస్తామన్నారు.